ఊరికి ఉత్తరాన దారికి దక్షిణాన, ఊరికి ఉత్తరాన దారికి దక్షిణాన నీ పెనిమిటి కూలినాడమ్మా రెడ్డెమ్మ తల్లి సకానైనా పెద్ద రెడ్డెమ్మ. నల్లారేగడి నేలలోన ఎర్ర జొన్న చేలలోన, నల్లారేగడి నేలలోన ఎర్ర జొన్న చేలలోన నీ పెనిమిటి కాలినాడమ్మా రెడ్డెమ్మ తల్లి గుండెల విసిపోయే గదమ్మా. సిక్కే నీకు సక్కానమ్మ పలువారేని దువ్వేనమ్మ, సిక్కే నీకు సక్కానమ్మ పలువారేని దువ్వేనమ్మ, సిక్కే తీసి కొప్పే పెట్టమ్మా రెడ్డెమ్మ తల్లి సింధూరం బొట్టు పెట్టమ్మా. కత్తి వాదర నెత్తూరమ్మ కడుపు కాలిపోయేనమ్మ, కత్తి వాదర నెత్తూరమ్మ కడుపు కాలిపోయేనమ్మ, కొలిచి నిన్ను వేడినాడమ్మా రెడ్డెమ్మ తల్లి కాచి మమ్ము బ్రోవు మాయమ్మ. నల్ల గుడిలో కోడి కుసే మెడలోన నిదురలేచే, నల్ల గుడిలో కోడి కుసే మెడలోన నిదురలేచే సక్కానైనా పెద్ద రెడ్డెమ్మ బంగారు తల్లి సత్యమైన పెద్ద రెడ్డెమ్మ, సత్యమైన పెద్ద రెడ్డెమ్మ, సత్యమైన పెద్ద రెడ్డెమ్మ.